ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్ర నామంలోని అమ్మవారినామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మహేశ్వరి, మహాకాళి, మహాగ్రస, మహాశన, అపర్ణ, చండికా, చండముండాసుర నిషూదిని. మహేశ్వరి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఈ నామం నుండి పరాపరా వరకు మంగళ చండీ ఉపాసన నామములు. మహేశ్వరుని ఇల్లాలు మహేశ్వరి, అఖిలాండ అనేక కోటి బ్రహ్మాండ జనని. ఆ జనని సృష్టి స్థితి లయలను నడుపుతూ మాయచే లాగేస్తున్నది. ఆ మాయను ఎప్పుడు ఉపయోగించాలో ఎప్పుడు ఉపసంహరించాలో తెలిసిన తల్లి సర్వనియామకురాలు అని మరొక అర్థము. మహాకాళి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. మమాకాళి క్షేత్రమందు మహాకాళేశ్వరుని ఇల్లాలుగా ఉండే ఉజ్జయిని పీఠస్థిత దేవి మహాకాళి అని ఒక అర్థము. అనంతమైన ఆకాశం రూపంలో ఉన్న శక్తి కాళి. ఇలాంటి ఆకాశంలో నక్షత్రాలు జ్యోతిర్లింగాలు ఉంటే గౌరీలాగా వచ్చింది తల్లి. అనంత ఆకాశ రూప కాళీ అయితే దానిలో నక్షత్రాలు గౌరీ. మహాగ్రాస, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. గ్రాసము అనగా ఆహారమే. ఏది తన లోపలికి వచ్చినా లాగేస్తున్న అంతుపట్టని శక్తి మహాగ్రాస, నశించదని తెలుస్తూనే జరిగేది. మహాశన, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. కాలమన్నింటినీ మింగేస్తుంది. ప్రళయకాలంలో మొత్తము ప్రపంచాన్ని బుద్ధి బలము శరీర బలాలతో సహా అన్ని బలాలను మింగేస్తుంది. ఆ తల్లి మృత్యువును నంచుడు పదార్థంగా చేసుకుని మింగేసే తల్లి, అందరినీ మింగేసే యముడినే మింగేసేది ప్రళయం. అన్నింటినీ తన కడుపులో పెట్టుకునే తల్లి కనుక మహాశన అన్నారు వాగ్దేవతలు. ఈ 4 నామాలు అమ్మ విరాట్ రూప సాక్షాత్కారం చేస్తున్నది. ప్రళయకాల సృష్టిని మొత్తంగా ఆపోసన పట్టగల విరాట్ స్వరూపం. తిరిగి ఇవన్నీ ఇచ్చేది ఆ తల్లే. అపర్ణ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. పరమేశ్వరుని కొరకు ఘోర తపస్సు ఆచరించిన పార్వతి గాలికి రాలిన ఎండుటాకులు ఆహారంగా తీసుకుంది. కొన్నాళ్ళు అప్పటికే ఆమెకు ఈశ్వర దర్శనం కాలేదు. ఆ సమయంలో ఆమె తన తపస్సును తీవ్రతరం చేస్తూ ఆ ఎండుటాకులు కూడా ఆహారంగా తినటం మానేసి శుష్కించిపోయినది. శుష్కించిన జగన్మాత అపర్ణ అయినది. అప్పుడు సాక్షాత్కరించాడు పరమేశ్వరుడు. ఆయన ఏ మొదటగా అపర్ణ అని పిలిచాడు. అంతటి సౌందర్యలహరి ఆ జగన్మాత. పర్ణము అనగా ఆకు వర్ణము విడిచి తపస్సు చేసిన తల్లి అపర్ణ. అపర్ణ అన్న పేరు ఆ తల్లికి ముందే ఉన్నది అని ఒక అర్థము. రుణాలు లేని తల్లి అపర్ణ అని మరొక అర్థము.
ఈ నామాన్ని ధ్యానిస్తే మన రుణాలు తీరిపోతాయి. ఇది రుణ విమోచనీ నామము. ఆ తల్లి ఆకులు లేని తీగ ఆసగా మూలాధారం నుంచి సహస్రారం వరకు పాకుతూ ఉన్న కుండలిని స్వరూపమే అపర్ణ. శివుని కొరకు ఒకే పాదంపై నిలబడి పంచాక్షరితో తపస్సు చేసిన తల్లి తన స్వరూపిణి ఆ జనని. కుజదోషాలను ఈ నామం పోగొడుతుంది. వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానమిచ్చే దివ్యనామం ఇది. ఓం శ్రీ అపర్ణాయే నమః అని ధ్యానం చెయ్యాలి. అపగత రుణ అపర్ణ. చండిక, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని చండికాయే నమః అని ధ్యానించాలి. 7 సంవత్సరాల వయస్సు ఉన్న బాలికను చండిక అంటారు. కుమారీ పూజకు ఉపయోగపడుతుంది. మహాకాళీకి దీటైన రూపంతో ఉండే దేవి చండికా. చండి దుర్గలది ఒకే స్వరూపం. కోపరూపిణి అయిన తల్లి చండి. ఆయా జీవుల కర్మఫలంగా ఆ రూపం వచ్చింది. సౌమ్యరూపిణి కూడా ఆ తల్లే. ధర్మపాలన కొరకు మారే తల్లి. దేవీ మహత్యంలోని మంత్రాలతోనే చండీ హోమం చేస్తాము. అసుర సంహార అమ్మ స్వరూపమే చండి. ఇది కూడా కారుణ్య స్వరూపమే. ఇది లోకరక్షణ కొరకు మాత్రమే. దీని ధ్యానం వల్ల మనకు రక్షణ శక్తిని దాచుకోకుండా మొత్తం ప్రకటిస్తే అది చండము. సంపూర్ణ అఖండ జ్ఞానంగా ఉన్న తల్లి చండి. చండికా శక్తి శాసనశక్తి జగత్తునంతటినీ శాసిస్తూ నడిపే తల్లి అని అర్థము. చండముండాసుర నిషూదిని, ఇది అమ్మవారి 10 అక్షరముల నామము. చంద్రుడు ముండు అనే రాక్షసులను సంహరించిన దుర్గాదేవి యొక్క స్వరూపము సింహవాహినిగా త్రిశూలధారిణిగా చండముండాసుర నిషూధినిగా ఉన్న తల్లి అని అన్నారు వాగ్దేవతలు. సృష్టిలోని మంగళానికి మంగళముగా సంహారానికి చండిగా వచ్చిన తల్లి చండీనవర్ణ మంత్రంతో చాముండాయే అనేది ప్రధాన మంత్రము. చండుడు ముండు యుద్ధానికి వచ్చినప్పుడు వారిని వారి సైనికులను నోరు తెరిచి ఖాళీగా లోపలకు వేసుకుంది ఆ తల్లి. అందుకే ఆ తల్లికి చాముండ అని పేరు. చండి పరదేవత అయ్యింది ఆ తల్లి. ఖడ్గమాలలో ద్వంద్వక్షర్యంకరి భావము ఇదే. ద్వంద్వములన్నింటినీ కొట్టిన తల్లి ద్వంద్వం పోయి ఏకస్థితిని కలిగిస్తుంది ఆ తల్లి. అనేకత్వమును పోగొట్టి ఏకత్వమును కలిగించే జ్ఞానమే చాముండ. బ్రహ్మ విద్య ద్వారా అజ్ఞానమును పోగొట్టి జ్ఞానమును ప్రసాదించే తల్లి మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండముండాసుర నిషూధిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములు మంగళ చండీ విద్యను తెలియజేసే నామములు. ఆ తల్లి యొక్క తత్వమును పూర్తిగా తెలిపే నామములన్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.